సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మహేష్ బాబు అభిమానుల ఆధ్వర్యంలో అనేక రకాల సేవా కార్యక్రమాలు ఏలూరులో నిర్వహించడం జరుగుతుందని, దీనిలో భాగంగా వన్ టౌన్ కోటదెబ్బలో ఉన్న మానసిక వికలాంగుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉభయ గోదావరి జిల్లాల అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు హాజరయ్యారు. అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆశ్రమంలో ఉన్న మోగా చెవిటి పిల్లలకు అన్నదాన కార్యక్రమాన్ని మహేష్ బాబు అభిమానులు రెడ్డి అప్పలనాయుడు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ, ఏలూరు నియోజకవర్గంలోని కోటదెబ్బలో ఉన్న డఫ్ అండ్ డమ్ ఆశ్రమంలో ఉన్న విద్యార్థులకు సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా వారి అభిమానులు ఇక్కడ కేక్ కట్ చేసి ఫ్రూట్స్ పంచిపెట్టడం చాలా శుభ పరిణామమని, అభినందనీయమని కొనియాడారు. సూపర్ స్టార్ కృష్ణ తనయుడిగా తనకంటూ సినిమాల్లో సూపర్ స్టార్డమ్ తెచ్చుకుని ఎంతోమంది పిల్లలకు దాదాపు 3500 మంది పిల్లల గుండెలు ఆపరేషన్లు చేయించి మానవత్వాన్ని చాటుకున్న మానవతావాది మహేష్ బాబు అని, అతని ఖ్యాతి భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా చాటాలని కోరుకుంటూ మహేష్ బాబు జనసేన తరపున, అభిమానులందరి తరపున ఇలాంటి పుట్టినరోజులు వేడుకలు మరెన్నో మనస్ఫూర్తిగా జరుపుకోవాలని కోరుకుంటున్నామని అన్నారు. వారికి మనస్ఫూర్తిగా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపున, అభిమానుల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు మహేష్ బాబు అభిమానులు జి మణికంఠ, కృష్ణ, సైమన్ రెడ్డి, వంశీ, బాబీ, హర్ష, దీపు, వెంకీ, సతీష్, రూపేంద్ర, వంశీ, సుబాని, విజయ్, దిలీప్, సతీష్, రాంప్రసాద్, బషీర్, సుబ్బు మరియు జనసేన పార్టీ నాయకులు, మెగా అభిమానులు పాల్గొన్నారు.
నేల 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 నవ్వుతోంది నాల నట్టనాడి పొద్దు సూర్యుడులా వేల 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 సైన్యమయ్యి.
ఈరోజు మన ఏలూరు నియోజకవర్గంలో కోటదిబ్బ మీద ఉన్నటువంటి మానసిక డఫండమ్ హాస్టల్కి వచ్చి మన మహేష్ బాబు గారి యొక్క పుట్టినరోజు పురస్కరించుకొని వారి అభిమానులంతా కూడా వచ్చి ఇక్కడ వారి యొక్క సెలబ్రేషన్, పుట్టినరోజు వేడుకల సెలబ్రేషన్ కేక్ వారి చేతుల మీదుగా ఇక్కడ కటింగ్ చేయడం అనేది చాలా శుభపరిణామం. ఎందుకంటే మరి ఇక్కడ డఫ్ అండ్ డమ్గా పిల్లలందరూ కూడా వాళ్ళు ఇక్కడ ఉంటా ఉన్నారు. ఈ యొక్క ఆశ్రమం నడుస్తూ ఉంది. ఇంతకుముందు ఇంకా ఇక్కడ 2-3 సెక్షన్స్ కూడా ఉండేవి. మరి ఈ రోజున మహేష్ బాబు గారు అంటే సూపర్ స్టార్ కృష్ణ గారి యొక్క తనయుడైనటువంటి ఇప్పుడు సూపర్ స్టార్గా మహేష్ బాబు గారు మరి చాలామందికి ఈ మధ్యకాల సేవా కార్యక్రమాలు అంటే ఏదైతే చిన్న పిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేయించడం కానీ వైద్యం నిమిత్తం దాదాపు 3500 మంది వరకు ఈ యొక్క స్పెషల్ డాక్టర్స్ని పిలిపించి హైదరాబాద్లో కానీ అనేకమైన ప్రాంతాలు విజయవాడలో కానీ మరి చేయటం జరిగింది. ఒక సినిమా వ్యాపార బిజినెస్గానో లేదంటే సెలబ్రేట్గా కాకుండా కూడా సేవా కార్యక్రమాలను తీస్తూ మానవత్వాన్ని చాటుకునేటువంటి, ఎందుకంటే చిన్న అభయం శుభం తెలియనటువంటి చిన్న పిల్లలు వ్యాధులకు గురై హార్ట్ ఫెయిల్ అవటం కానీ అనేకమైనటువంటి వచ్చినప్పుడు మరణించడం జరుగుతూ ఉంది, శిశు మరణాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని నివారించే దిశగా మరి మధ్యకాలం చాలామంది 3500 మంది వరకు కూడా ఆపరేషన్స్ అవి చేయించి మానవత్వాన్ని చాటుకున్నటువంటి ఒక మంచి మనసు కలిగినటువంటి మహేష్ బాబు గారు మరిన్ని పుట్టినరోజులు చేసుకొని ఈ యొక్క మన భారతదేశమే కాకుండా ఇతర దేశాలకు కూడా వారి యొక్క సినిమా రంగంలో విస్తరించాలని, వారికి మంచి ఆరోగ్యాన్ని, మంచి ఐశ్వర్యాన్ని, మంచి ఆలోచనని, మంచి మనసుని ఆ యొక్క పరమాత్ముడు వారికి ఇవ్వాలని చెప్పేసి ఫ్యాన్స్ అందరి తరపున, నా తరపున కూడా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మా జనసేన పార్టీ తరపున కూడా మహేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో అనేకమైనటువంటి కార్యక్రమాలు అభిమానులకు మంచి ఒక క్రమశిక్షణని, అభిమానులకు మంచి ఇండికేషన్ ఇస్తూ సమాజంలో ఒక మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దే విధంగా భవిష్యత్తులో వారి యొక్క అభిమానులందరూ కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఎందుకంటే మరి ఏదైనా ఫ్లడ్స్ ఏమైనా వచ్చినప్పుడు కానీ, లేదంటే ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు కానీ ఫ్యాన్స్గా తమ వంతుగా ప్రజలకు అండగా ఉంటున్నటువంటి మరి మహేష్ బాబు గారి ఫ్యాన్స్ ఏదైతే కృష్ణ గారి దగ్గర నుంచి అది వారసత్వంగా వచ్చింది కనుక కృష్ణ గారిలో ఆ లక్షణాలు ఉండేవి. అదే దానికి ఇంకా ఒక అడుగు ముందుకేసి మహేష్ బాబు గారి సేవా రంగాన్ని కూడా తీసుకెళ్తున్నారు. వారికి మనస్ఫూర్తిగా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి, మహేష్ బాబు ఫ్యాన్స్ తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.